Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గంజాయికి వ్యతిరేకంగా గుత్తిలో ఎస్ఎఫ్ఐ మరియు డివైఎఫ్ఐ సైకిల్ యాత్రను ఎస్ఐ సురేష్, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న. అనంతపురం జిల్లాలో గంజాయిని నివారించాలనే ఉద్దేశంతో జిల్లా వ్యాప్తంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మరియు భారత ప్రజాతంత్ర యువజన సంఘం డివైఎఫ్ఐ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా రెండవ రోజు గుత్తి పట్టణంలో స్థానిక గాంధీ చౌక్ సెంటర్ వద్ద సైకిల్ యాత్ర ప్రారంభమైంది. ఈ సైకిల్ యాత్రను గుత్తి పట్టణ ఎస్ఐ సురేష్ గారు మరియు డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సురేష్, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న మరియు జిల్లా కార్యదర్శి రమేష్, ఎస్ఎఫ్ఐ మాజీ నాయకులు రమేష్, జిల్లా అధ్యక్షులు తరిమెల గిరి, గుత్తి పట్టణ కార్యదర్శి నవీన్ యాదవ్, డివైఎఫ్ఐ గుత్తి మండల కార్యదర్శి అశోక్ మాట్లాడుతూ, రాష్ట్రవ్యాప్తంగా యువతను విద్యార్థుల జీవితాలను నాశనం చేయడానికి గంజాయి మహమ్మారిని అమ్ముతూ గంజాయి ముఠా ప్రయత్నిస్తున్నదన్నారు. గుత్తి పట్టణంలో ప్రముఖ కళాశాలలు మరియు పాఠశాలల్లో విద్యార్థులే లక్ష్యంగా చాక్లెట్ల రూపంలోనూ, సిగరెట్ల రూపంలోనూ, ఫెవికాల్ రూపంలోనూ గంజాయిని అమ్ముతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చదువుకొని ప్రయోజకులవ్వాల్సిన విద్యార్థులు మరియు సమాజంలో భావి భారత పౌరులుగా ఉన్నతంగా బ్రతకాల్సిన యువత గంజాయి ముఠా కబంధహస్తాల్లో చిక్కి బలి పశువులవుతున్నారన్నారు. రాజకీయ పార్టీల అండదండలతో గంజాయి ముఠా విచ్చలవిడిగా చెలరేగిపోతున్నారన్నారు. పాఠశాలలు, కళాశాలలే టార్గెట్గా గంజాయి ముఠా రెచ్చిపోతుంటే పోలీసు వ్యవస్థ నిశ్చేష్టులయ్యారున్నారు. ఇటువంటి తరుణంలో గంజాయి రహిత ప్రాంతం సాధించాలనే ఉద్దేశంతో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మరియు భారత ప్రజాతంత్ర యువజన సంఘం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులను చైతన్య పరచాలని ఆకాంక్షతో అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఇరవై తొమ్మిదో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నామన్నారు. ఈ యాత్రలో భాగంగా రెండవ రోజు గుత్తి పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు సదస్సు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు గౌతమ్, రంజిత్, అఖిల్, జగదీష్, డివైఎఫ్ఐ నాయకులు ప్రశాంత్, రసూల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వము ఈ రాష్ట్రం మొత్తం నుంచి ఈ గాంజాయిపై యుద్ధ ప్రకటన చేసి ఎక్కడ గాంజా ఉండకుండా నిర్మూలించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ముందుకు సాగుతుంది. అందులో భాగంగా కూడా పోలీసు వాళ్ళైతేనేమి, ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్ నుంచి ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో మీరు ఒక ఆ, భాగమై గంజాయిని నిర్మూలిద్దామని ముందుకు వచ్చినటువంటి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ వంటి ముఖ్య ఆ, పార్టీలు ఇక్కడికి వచ్చి ఈ గుత్తి పట్టణంలో ఒక అవగాహన కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరూ మెచ్చుకొని ఈ ఈ యొక్క ర్యాలీ అందరిలో అవగాహన తీసుకొస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.